ఇక విశాఖలో మహాశివరాత్రి ఉత్సవాలు కొనసాగుతున్నాయి. స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి ఆలయాలకు క్యూ కట్టారు. ఇక మరింత సమాచారం మా కరస్పాండెంట్ సోమేశ్వరం ఆలయం నుంచి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
హరహర మహాదేవ శంభో శంకర. ముందుగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని విశాఖలో వేంచేసి ఉన్నటువంటి ఏదైతే అప్పికొండ ఆలయం ఏదైతే ఉందో అప్పికొండ సోమేశ్వర ఆలయంలో వేకువజాము నుంచి భక్తులు క్యూ లైన్లో బారులు తీరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అతి ప్రాచీన పురాణ ఆలయంగా పేరుగాంచినటువంటి అప్పికొండ సోమేశ్వర ఆలయం ఆరు ఏడో శతాబ్దానికి సంబంధించినటువంటి ఆలయం. ఇక్కడ చోళులు పాండ్యుల కాలంలో నిర్మించినటువంటి అతి పురాతన ఆలయంలో ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా దాదాపు రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది భక్తులంతా కూడా స్వామివారిని దర్శనం చేసుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆలయానికి సంబంధించి ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు కూడా అధికార యంత్రాంగం అయితే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో కొనసాగుతున్నటువంటి ఆలయానికి పెద్ద ఎత్తున కూడా భక్తులు అయితే చేరుకుంటున్నారు. ఉదయం నాలుగు గంటల నుంచి స్వామివారి దర్శనాలు కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటు విశాఖతో పాటు అటు శ్రీకాకుళం, విజయనగరం అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి భక్తులంతా కూడా ఈ ఆలయానికి చేరుకుంటారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కొలువై ఉన్నటువంటి సోమేశ్వర స్వామి ఆలయానికి భక్తులు చేరుకోవడం, స్వామివారి దర్శనం చేసుకోవడం కూడా ప్రతి ఏడాది కూడా ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలోనే కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు భారీ క్యాంట్ల మధ్య కూడా భక్తులంతా కూడా స్వామివారి ఆలయానికి సంబంధించినటువంటి దర్శనాలు అంతా కూడా చేసుకుంటున్నారు. అయితే అన్ని ఆలయాలు కూడా నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి సోమేశ్వర ఆలయం ఏదైతే ఉందో సోమేశ్వర స్వామి ఆలయం మాత్రం సముద్ర తీరంలో వెళ్ళడంతో అప్పట్లో రాముల వారు కూడా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని రామువారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఏదైతే సీతాదేవికి జరిగినటువంటి ఆ రామరావణ యుద్ధం ఏదైతే ఉందో ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి పరిస్థితులు కూడా అప్పట్లోనే చాలా ప్రాచీనంగాంచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో భక్తులంతా కూడా స్వామివారిని దర్శనం చేసుకుని ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి దర్శనం అనంతరం ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం ఇక్కడ నిర్వహించేటటువంటి అన్న సమారాధన కార్యక్రమంలో కూడా పెద్ద ఎత్తున కూడా భక్తులు పాల్గొంటారు. ఈ నేపథ్యాన్ని దీనికి సంబంధించి మరింత ప్రాశస్త్యాన్ని ఆలయ అర్చకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు ఎంతమంది భక్తులు ఈ ఆలయానికి వస్తారు?
నమస్కారం అండి. నా పేరు చదువుల నాగరాజు. మన ఈ దేవాలయం శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం అప్పికొండ. సో జనాలందరూ కూడా అప్పికొండ శివాలయంగా కూడా నోటోటిగా పిలుస్తూ ఉంటారు. మన శివరాత్రిని ఉద్దేశించి visakhapatnam లో అన్ని మూలల నుంచి కూడా ఇంచుమించు visakhapatnam అన్ని అన్ని వైపుల నుంచి కూడా మన స్వామివారి దర్శనం చేసుకోవడానికి అన్ని ప్రాంతాల నుంచి వస్తారు. ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి రావడానికి వెహికల్స్ ఫెసిలిటీస్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇచ్చాయి. అలాగే అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతూ సాగుతూ ఉంది. ఆలయం కూడా చాలా పురాతనమైనటువంటిది. మన భారతదేశంలో ఎన్నో పురాతన ఆలయాలు ఉన్నాయి. అందులో ఒక ఆలయంగా ప్రత్యేకంగా మనది కూడా ఒక శివాలయం, మన అప్పికొండ శివాలయం ఉంది. మన ఈ క్షేత్రం ఆరు ఏడు శతాబ్దాల్లో నిర్మించినట్లుగా శిలాశాసనాలు మనకి ప్రత్యక్ష దర్శనం ఇస్తూ ఉంటాయి.
ఆలయం ఏంటంటే యాక్చువల్గా ఒకానొకప్పుడు సప్త మహర్షులు ఋషి అయిన కపిల మహర్షి వారు సాగర తీరాన ప్రయాణిస్తూ ఉండగా సుందర ప్రదేశం తనకు నచ్చి తన నామధేయం మీదుగా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం విడియాలనే ఉద్దేశంతో సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం లోపు తను చేసే తపస్సులో నూట ఒక్క శివలింగాలు ఉద్భవింపజేయాలన్న సంకల్పంతో తపస్సు చేయగా అతను చేసిన తపస్సులో నూరు శివలింగాలు మాత్రమే వెలిసాయి. నూట ఒకటోది కూడా వెలుసుంటే ఈ క్షేత్రానికి ప్రాంతానికి కపిల మహర్షి పేరు మీదుగా దేశం నలుమూలలు కూడా కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్ను. ఆ ఒక్క శివలింగం వెలియలేదు. అదంతా కూడా ఆ యొక్క పరమేశ్వరుడు ఇది కాబట్టి ఆ ఒక్క పరీక్ష పెట్టారు కాబట్టి ఆ ఒక్క శివలింగం వెలియలేదు. ఆ ఒక్క శివలింగం కోసం లోకమల్ల తిరిగినా కూడా అప్పు పుట్టలేదు. అందుకుగాను అతను కోపోగ్రతుడు ఇటువంటి కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొందకూడదు, అప్పుకొండగానే మిగిలిపోవాలి అనేసి శపించారు. నాడు ఆ అప్పుకొండ క్రమేపీ క్రమేణా అప్పికొండగా పిలువబడుతుంది. అతను చేసిన మహా ఆ యొక్క తపస్సులో మొట్టమొదటి వెలిసిన అంతరాలయంలో ఉన్నటువంటి శివలింగం, దాని తర్వాత మిగిలిన వెలిసినటువంటి యొక్క శివలింగాలన్నీ కూడా ఇక్కడ ఐదు లింగాలు ప్రత్యక్ష దర్శనం ఇస్తాయి. తొంభై ఐదు శివలింగాలు ఆనాటి కాలంలోనే కాలగర్భంలో కలిసిపోయి ఉంటాయి. ఒక శివలింగం ఆనాటి కాలంలోనే విరిగిపోయి ఉంటుంది. అయితే పల్లవులు, చోళులు పల్లవుల కాలంలో నిర్మించినట్టుగా శిలాశాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. అయితే మన దేవాలయానికి ఏంటంటే ఇంచుమించుగా ఈ శివరాత్రిని ఉద్దేశించి రెండు నుంచి మూడు లక్షల మంది వస్తారన్నటువంటి అంచనాలు ఉన్నాయి. అలాగే ఎక్కడి నుంచి ఏ ప్రాంతం నుంచి భక్తులు వచ్చినా కూడా స్వామివారి దర్శనమే కానీ వచ్చి వెళ్ళడానికే కానీ అన్నింటికీ కూడా అన్ని విధాల సహాయ సహకారాలతో అన్ని డిపార్ట్మెంట్లు కూడా సహకారంతో ఈ ఉత్సవం చాలా ఎంతో సంతోషంగా శుభ్రంగా జరుగుతూ ఉంది. కాబట్టి మన ఈ స్వామివారిని భక్తులు యాభై మంది విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని ఆయన యొక్క కృపాకటాక్షాలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అలాగే మరికొంతమంది ఆలయ నిర్వాహకులు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునేటటువంటిది ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఆలయానికి సంబంధించిన విశిష్టతలు ఏంటి, ఎంతకాలంగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు?
ఆలయ విశిష్టత అంటే గత ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలోని ప్రతి ఈ మన లోకల్ కాదు, ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడ దర్శనానికి వస్తారు. ఈ దర్శనానంతరం భక్తుల గురించి మొత్తం అన్ని ఏర్పాట్లు పూర్తిగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఏదైతే భక్తులు ఇక్కడ మన రేపు నైట్కి జాగారం చేసి ఉదయాన్నే స్నానాలు స్నానాలు చేయడానికి ఇవన్నీ ఏర్పాట్లు జరగడం మన జీవీఎంసీ కానీ ఇటు రెవెన్యూ సైడ్ నుంచి కానీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే రాత్రి జాగరణ చేసిన ప్రతి భక్తులకు కూడా మనం కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏ భక్తుని కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇటు జీవీఎంసీ, అటు మన రెవెన్యూ, ఇటు ఎండోమెంట్ అన్ని రకాల చర్యలు తీసుకున్నారు.
రైట్, చూసుకోవచ్చు. ఏదైతే అప్పికొండ సోమేశ్వర ఆలయం ఏదైతే ఉందో అప్పికొండ సోమేశ్వర ఆలయం తీర్థ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించినటువంటి ప్రాశస్త్యం పొందినటువంటి ఏదైతే పురాతన ఆలయం ఉందో గతంలో అప్పుకొండ ఆలయంగానే పేరుగాంచింది. అప్పుకొండ ఆలయం క్రమేపీ అప్పికొండ ఆలయం కూడా పేరుగాంచిందంటూ కూడా ఆలయ అర్చకులు కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే చోళుల కాలంలో నిర్మించినటువంటి అతి పురాతన ఆలయాల్లో ఉన్నటువంటి అప్పికొండ ఆలయానికి ఇటువంటి ప్రాశస్త్యం ఉంది. ఈ నేపథ్యంలోనే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున కూడా భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోవడం అయితే ఆనవాయితీగా వస్తుంది. Ravi.
Right, thank you Chandrasekhar.